కాకినాడ మెయిన్ రోడ్లో నూతనంగా ఏర్పాటు చేసిన తిరుపతి భీమాస్ శాఖాహార భోజనశాలను సిటీ ఎమ్మెల్యే వనమాడి వెంకటేశ్వరరావు శుక్రవారం ఘనంగా ప్రారంభించారు. శుక్రవారం మెయిన్ రోడ్ దగ్గరలోని తిరుపతి భీమాస్ శాఖాహార భోజనశాలను ఎమ్మెల్యే వనమాడి వెంకటేశ్వరరావు ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ప్రశాంతతకు కాకినాడ మారుపేరని, ఇక్కడ వివిధ రకాల వ్యాపారాలు చేపట్టిన వారు ఎంతో సంతోషకరంగా ఉంటారని అన్నారు. భీమా సంస్థ మరిన్ని వ్యాపార అభివృద్ధి చెందాలని, తద్వారా పలువురికి ఉపాధి లభించాలని ఆయన ఆకాంక్షించారు. శ్రీపీఠం పీఠాధిపతి స్వామి పరిపూర్ణానంద సరస్వతి మాట్లాడుతూ కాకినాడ నగరంలో వ్యాపార అభివృద్ధికి నగర ప్రజల సహకారం అందించాలని కోరారు. దినదిన వ్యాపార అభివృద్ధి జరగాలని స్వామీజీ వారిని ఆశీర్వదించారు. ఈ తరహా వ్యాపార రంగంలో వారు నాలుగు తరాల నుంచి ఉన్నారని చెప్పారు. ఈ కార్యక్రమంలో నాయకులు గ్రంథి బాబ్జీ, అరిగెల శ్రీనివాసరావు, మల్లిపూడి వీరు, బచ్చు శేఖర్, పాబోలు పున్నయ్య, యాజమాన్యం పసలపూడి గోపాలకృష్ణ, పసలపూడి మోహన్, కొత్త కిషోర్, హరిహరనాథ్, ఈశ్వర్ రంగనాథ్ తదితరులు పాల్గొన్నారు.
తిరుపతి అంటే భీమాస్, భీమాస్ అంటే తిరుపతి అనే ఒక పేరు మా సంస్థకి ఏర్పడింది. ఎందుకంటే యాభై రెండులో చిన్న చిన్న మెస్లు ఉండేవి తిరుపతిలో. ఆ కాలంలో ఒక రెస్టారెంట్ అనే కాన్సెప్ట్లో వచ్చింది మా భీమాసే తిరుపతిలో. ఆ ఘనత మాకే ఆ ఘనత మాకే చెందింది. యాభై రెండు తర్వాత అరవై నాలుగులో మరియు యాభై రెండులో భీమాస్ రెస్టారెంట్ స్టార్ట్ అయ్యి, రెస్టారెంట్ నుంచి ఫస్ట్ లాడ్జింగ్ మాదే, లాడ్జింగ్ కమ్ రెస్టారెంట్ కంబైన్డ్గా ఉండేది మా మా సంస్థే. అదేవిధంగా మొదటి టూ స్టార్ హోటల్ కూడా ఎనభై రెండులో మాదే. దాని తర్వాత ట్రెండ్ సెట్టర్గా మా భీమాస్ రెసిడెన్సీ రెండు వేల రెండు వేలలో ఒక త్రీ స్టార్ ప్లస్ ప్రాపర్టీగా ఫస్ట్ స్టాండర్లోన్ ప్రాపర్టీ మాదే. ఇట్లు తీసుకుంటే రెస్టారెంట్ నుంచి ఒక త్రీ స్టార్ ప్రాపర్టీ వరకు మాకు చరిత్ర కలిగిన పేరు మాది. ఇప్పుడు మూడు తరాలుగా మేము చేస్తూ వస్తున్నాం. నాలుగో తరం కూడా హోటల్కి వచ్చింది, హోటల్ ఫీల్డ్కి వచ్చారు. ఇప్పుడు నాలుగో తరం వాళ్ళు ఎస్టాబ్లిష్ చేయాలని చెప్పి మాకు దాదాపు ఒక ఆరేడు హోటల్ ఉందండి తిరుపతిలో. మాది, మా కజిన్స్ అందరూ కలిపి, ఎందుకంటే మా తాత మా తాతగారి బ్రదర్స్ అందరూ కలిసి ఒక ఆరేడు హోటల్ ఉన్నాయి. ఇప్పుడు మా సంస్థ పర్టికులర్గా ఇప్పుడు మేము బ్రాంచెస్ పెడుతున్నాం. స్టార్టింగ్ బెంగ బెంగళూరులో ఒక ఫ్రాంచైజీ ఇచ్చినాం. ఇప్పుడు కాకినాడ, త్వరలో ఫిబ్రవరిలో చెన్నైలో ఓపెన్ అవుతుంది. మా ఏప్రిల్లో వైజాగ్, రాజమండ్రి రెండు ఓపెన్ అవుతూ ఉంది. ఇలా మా ఫ్రాంచైజీ యూనిట్స్ మేము స్ప్రెడ్ చేస్తున్నాం.
సో ఈ ఈ పూట మేము గో గోపాలకృష్ణ గారికి, వారి ఫ్యామిలీకి మా ధన్య నా- మా ధన్యవాదాలు తెలుపుతున్నాం. ఎందుకంటే మీ రుచి కాకినాడకు రావాలి, కాకినాడ ప్రజలకి అందాలి, దాంట్లో మేము ఒక భాగస్వామ్యం ఉండాలని చెప్పి వాళ్ళ కోరిక మేర ఈ హోటల్ ఇప్పుడు పెట్టడం జరిగింది. మీ ప్రజలు, కాకినాడ ప్రజలు ఆశీర్వదిస్తారని, వాళ్ళ ఆశీర్వాదం మాకు ఎప్పుడు ఉంటుందని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.